Hi everyone, good morning. ఇప్పుడు మీకు ఒక కొత్త రెసిపీ చూపిస్తున్నానండి. ఇదేంటంటే వెజిటేబుల్ దమ్ బిర్యానీ అండి, నవాబీ స్టైల్, నా స్టైల్ వెజిటేబుల్ దమ్ బిర్యానీ. ఇదండి వెజిటేబుల్ క్యారెట్, బంగాళదుంప, క్యాలీఫ్లవర్ కొంచెం ఉప్పేసి ఒక రౌండ్ తీసానండి, కొంచెం బీన్స్, ఇదండి పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు, లవంగా, యాలక సారీ అల్లం వెల్లుల్లి. ఇదేంటంటే గ్రీన్ మసాలా అండి. ఇదేంటంటే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, ప్లస్ పచ్చిమిరపకాయలు ఒక గుప్పెడు అండి. కారం కొంచెమే వేసుకోవాలి. అండ్ టూ లార్జ్ టమాటోస్ అండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఇదండి నిమ్మకాయలు, ఆయిల్, నెయ్యి నెయ్యి అండి. ఇదండి నెయ్యి మా ఇంట్లో చేసింది. ఇవి ఇవి కొంచెం మసాలా అండి. ఇదండి కొంచెం వెరీ లిటిల్ వేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్లో వెళ్ళిపోదాం. సేమ్ ఇవన్నీ వేసుకోవాలి ఫస్ట్. నాతో పాటు ఏమని చెప్పిన ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇప్పుడు క్యారెట్ కొన్ని వేసి ఒక ఫోర్ వేసుకున్నాను. పొటాటోస్ ఎక్కువ పిల్లలు ఇష్టపడతారు కాబట్టి potatoes and then carrot, sorry అండి క్యాలీఫ్లవర్, బీన్స్, టొమాటో, కొంచెం ఇదండి పుదీనా. ఆల్రెడీ ఇక పచ్చిమిర్చి ఉంది కదండి, గ్రీన్ మసాలా ఇదండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి. ఒక కేజీ రైస్ అండి నేను చెప్పేది ఇది. కొత్తిమీర, పెరుగు, బ్రౌన్ ఆనియన్స్ ఇలా నలుపుకోవాలండి. బ్రౌన్ ఆనియన్స్తో టేస్ట్ వస్తుందండి.
అది కాదు,
నెక్స్ట్ ఉప్పు టూ స్పూన్స్ పడుతుందండి.
అక్కడ అక్కడ
పసుపు
అది రెడ్ ఉంది, రెడ్.
Half spoon. Next
అంతే అంతే, ఇంకా అయిపోయిందా?
నిమ్మరసం వేసుకోవాలండి,
అట్లా
ఒక ఫుల్ వేసుకోవాలి.
అంటే అది చదువుతావా?
విత్తనాలు పడకుండా చేయడం పెట్టాలండి. నెక్స్ట్ ఇవన్నీ చక్కగా కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. దీంట్లో కొంచెం గరం మసాలా వేస్తున్నానండి. ఇదండి, ఇది హోమ్ మేడ్ అండి, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా. దీంట్లో ఇదండి కొంచెం అంటే కొంచెం వేస్తున్నాను చూడండి, పిల్లలు తినాలి కదా, ఒక ఫైవ్ సిక్స్ వేస్తున్నాను. రాతి పువ్వు, చెక్క, షాజీరా, కొంచెం కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఉంటుంది, గరం మసాలా ఉంటుంది కదా, పిల్లలు తినేది కాబట్టి ఒక టూ త్రీ స్పూన్స్ చాలండి, చాలండి సరిపోతుంది. దీన్ని నెయ్యి వేసుకోవాలండి. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి, గట్టిగా ఉంది, కరిగిపోతుంది కాబట్టి ఇదండి ఒక స్పూన్ నెయ్యి. దీన్ని బాగా కలుపుకోవాలి చక్కగా, అన్నిటినీ మ్యారినేట్ చేసుకోవాలి. ఇది చికెన్ అంత టైం తీసుకోదండి, తొందరగానే అయిపోతుంది, వెజిటేబుల్స్ కాబట్టి. పెరుగు ఇవన్నీ వేసాం కదా, చక్కగా అన్నిటికీ కోట్ అయ్యేటట్టు పెట్టుకోవాలి.
పోయిందా?
ఎప్పుడూ ఒకటే స్టైల్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవాలండి, పిల్లలకి బాగా తింటారు. పిల్లలకు కానీ పెద్దలు కానీ లంచ్ బాక్స్లో తీసుకొని పోండి, అదుర్సే అదుర్సే అవుతుందండి. ఇప్పుడు రైస్ పెట్టాము, రైస్లోకి ఏమేమి వేస్తామో చూపిస్తాను చూడండి. ఆయిల్ కూడా వేసుకోవాలి, ఒక కప్ అంత ఆయిల్, నెయ్యి కూడా వేసాం కదా.
కాళ్ళనే పట్టుకో. ఎంత పట్టుకోడు.
ఇంకా ఏమన్నా పీస్ అట్లాంటివన్నీ ఉంటే వేసుకోవచ్చు అండి, మంచిగా పీస్ వేసుకోవచ్చు. ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలంటే కూడా వేసుకోవచ్చు, కానీ మెయిన్గా ఇవి వేసుకుంటారు. పీస్ ఒక్కటి వేసుకోవాలండి, పీస్ లేవు, దొరకలేదు మార్కెట్లో. ఇప్పుడు రైస్కు ఏమేమి వేసుకుంటామో చూపిస్తానండి. రైస్ వడివేయడానికి వేడి పెట్టాము. వన్ కిలో బాస్మతి రైస్ అండి, ఇదో చెక్క, ఒక స్పూన్ షాజీరా, ఇదండి కొన్ని ఒక సెవెన్ ఎయిట్ ఉంటాయండి. దాంట్లో వేసాం కదా, ఎక్కువ వద్దండి చాలు. ఆకు కొత్తిమీర, పుదీనా, లైట్గా బ్రౌన్ ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి, కొంచెమే టేస్ట్ కోసము. బాగా అన్నం పలుకు పలుకు రావడానికి కొంచెం ఇదండి హాఫ్ స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నాను చూడండి. ఇదండి రైస్ వేసుకోవాలి. ఇది ఇదండి, ఇది ఒక్క క్షణం ఇలా కలుపుకోవాలి, ఎక్కువ కలుపుకోవద్దు. సైడ్లో నుంచి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడకాలండి. ఉడికినాక చూపిస్తాను. ఇట్లా పట్టుకుంటే ఇట్లా ఇట్లా అయిపోవాలి. ఇట్లా సిక్స్టీ పర్సెంట్ ఉడితే చాలు, రిమైనింగ్ బిర్యానీలో ఉడుకుతుంది. ఈ వాటర్ అంతా ఇట్లా జల్లడేసుకోవాలి. ఇదిగోండి అడుగున కొంచెము నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. రైస్, ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ వేసుకోవాలండి. ఇదండి నెయ్యి, మళ్ళీ ఇంకో స్టెప్, అట్లా త్రీ స్టెప్స్ వస్తాయి.
ఆఫ్ చేయమని కొత్తిమీర స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. నిమ్మరసము ఇందాక వేయలేదు కదా. ఫైనలీ ఈ అన్నం వేసేసుకో. అదే
మొత్తం వేయకు, కొంచెం ఉంచు.
ఫైనలీ కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకోవాలి. నూనె లెస్ చేస్తామండి, నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ వస్తుంది. అంతేనండి. Ten minutes high, ten minutes low. Fifty చికెన్కి అయితే ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. వెజిటేబుల్స్ కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇక మూసి పైనకి బరువు పెడతామండి. టెన్ మినిట్స్ అయిపోయినాక చూపిస్తాము, దమ్ అయినాక చూపిస్తాము. చూడండి, బరువు ఏమన్నా ఇది వాటర్ వేసి పెట్టానండి, మంచిగా అవుతుంది. వావ్, వెజిటేబుల్ దమ్ బిర్యానీ చూడండి ఎంత చక్కగా అయిందో. చూ చూడండి ఎంత పొడి పొడిగా చక్కగా అయింది కదా.
వావ్!
రియాలీ మనం ఏ ఎప్పుడు చికెను మటను అనుకోకూడదండి, అప్పుడప్పుడు వెరైటీగా ఇట్లా చేసుకోవాలి.
అన్నం అన్నం బిర్యానీ
వావ్ వావ్ వావ్, చూడండి వెజిటేబుల్స్ ఎంత చక్కగా కుక్ అయినాయో
తర్వాత బాక్స్.
చూడండి. వావ్, ఎంత చక్కగా బాగా అయిపోయినాయి. ఇదండి రెడీ టు సర్వ్ అండి. దీనికి ఆఫ్ఘనీ కర్రీ, ఆఫ్ఘనీ అండా కర్రీ అండి. వావ్ వావ్, ఈరోజు అందరు బాగా తింటారండి. ఇదండి
ఆగండి. ఆ! ఇప్పుడు.
Really you have to try అండి, must try this vegetable biryani, dum biryani. This is Afghani and kurma అండి. ఇది గ్రీన్ చాలా బాగుందండి. ఇవన్నీ చూడండి వెజిటేబుల్స్ ఎంత మన చికెన్ కల్లానే కనిపిస్తున్నాయి కదా అండి చూడడానికి. పొటాటో రియాలీ చాలా బాగా కుక్ అయిందండి. కాలుతున్నాయండి, నేను తినలేను ఇప్పుడు, కానీ మస్తు అయిందండి. హోటల్లో పోయి కొనుక్కున్నామండి ఫ్యామిలీ ప్యాక్ తక్కువలో తక్కువ అంటే సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అన్న పడుతుంది కదండి. ఇట్లా చూసుకోండి, మనం ఇంట్లో చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుందో. అండి ఫోటోది నేను ఇట్లా పట్టుకున్నాను, ఫోటో తీసుకోండి. Thank you for watching. Like, share and subscribe for more videos. Vegetable dum biryani with Afghani and kurma. Thank you. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.